హాయ్ అండి అందరికీ, welcome to my channel. Friends అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు క్రిస్మస్, ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు అండి అందరికీ. అలాగే వీడియోస్ లేట్ ఎందుకంటే మేము కొత్త ప్లేస్ కదండి, కొంచెం జలుబులు జ్వరాలు పిల్లలతో కొంచెం అట్లా ఉన్నాం అనమాట. సో ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఉన్నాము. సో అలాగే ఇప్పుడైతే కల్వరి టెంపుల్కి వెళ్తున్నామండి. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇయర్ అంటే చాలాసార్లు అక్కడ విజయవాడలో ఉన్నప్పుడు మేము అనుకునే వాళ్ళం అక్కడికి ఒకసారైనా వెళ్ళాలి అని చెప్పి. సో ఎప్పుడు టీవీలో చూసేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే క్రిస్మస్ celabrations కల్వరి టెంపుల్లో ఎలా జరుగుతాయో సో డైరెక్ట్గా అయితే మేము కూడా చూస్తాం, మీకు కూడా వీలైనంత వరకు అయితే చూపిస్తామండి. సో ఇక్కడ మాకు ఫస్ట్ క్రిస్మస్ అనమాట. సో అలాగే న్యూ ఇయర్ కూడా వస్తుంది కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. సో మీరందరూ కూడా బాగుండాలని అయితే దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఇంకా మేము నలుగురం కలిసి ఇంకా మా పిల్లలు మా హస్బెండ్తో అయితే ఇప్పుడు మేము చర్చ్కి అయితే స్టార్ట్ అవుతున్నామండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది.
సో ఇప్పుడైతే బయలుదేరిపోయామండి, వెళ్తున్నాము. సో రోడ్ మీద అయితే ఉన్నాం అనమాట. సో లైట్గా వర్షం పడుతుంది, అలాగే విజయవాడలో కూడా బాగా పడుతుందని అయితే చెప్తున్నారు. సో ఇప్పుడైతే ఇంకా
నేను పడ్డాడు అక్కడ ఆపే.
ఇప్పుడే సో కొంచెం వర్షం అయితే పడుతుంది అనమాట. సో చూసారు కదా, బాగా అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఎక్కువగా వర్షం పడుతుందండి. మేము స్టార్ట్ అయ్యి ఒక 10 నిమిషాలు అవుతుందంటే మేమైతే ఇప్పుడు పెట్రోల్ కొట్టించుకున్నాము. ఇంకా ఒక 10-5 నిమిషాలు అట్లా ఉండి వెళ్దాంలే అని చెప్పి ఆగామన్నమాట. కొంచెం వర్షం తగ్గిన తర్వాత వెళ్ళొచ్చని. చూస్తున్నారు కదా, ఫుల్గా పడుతుంది. ఇప్పుడైతే వర్షం అయితే తగ్గిందండి. మేము ఇప్పుడు కూకట్పల్లి వై జంక్షన్ వరకు అయితే వచ్చాము. కల్వరి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదే ఎంట్రన్స్ అనమాట. సో ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళాలి.
ఆపడం.
లోపలికైతే వెళ్ళాలన్నమాట మనం. సో వెళ్తున్నాం అనమాట ఇంకా. సో కల్వరి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. చర్చ్ దగ్గరికి అయితే మెయిన్ చర్చ్ అయితే ఇదేనమాట. సో చూస్తున్నారు కదా, మామూలుగా అయితే లేదు.
ఓ ఓ.
అదిగో.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట, అంత బాగుంది చర్చ్ అయితే. సో చాలా బాగా డెకరేట్ చేశారండి.
బాగుంది. అమ్మా, అట్లా కాళ్ళు చలి చలి నాకు శరీరం ఊరికి.
2 నిమిషాలు.
అవును, ఒళ్ళు జలం.
సో కల్వరి టెంపుల్కి అయితే వచ్చాం కదా. సో ఏంటంటే మేము కొంచెం ముందే వచ్చేసామండి, ఇంకా కొంచెం టైం ఉందన్నమాట. సో అందరు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇంకా కొంతసేపు ఇంకా ఇదంతా చూసేసిన తర్వాత ఇంకా వెళ్తామన్నమాట లోపలికి. సో లోపలికి వెళ్ళి స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయితే వీలైనంత వరకు మీకు చూపిస్తూ ఉంటాము. రా. చూస్తున్నారు కదా, ఇక్కడైతే చాలా బాగా పెట్టారండి. అంటే దేవుడు పుట్టిన దగ్గర నుంచి సో అన్నీ అన్నమాట. చాలా బాగుంది.
సో ఇవన్నీ అయితే స్టాల్స్ అన్నమాట. ఇంకా కనబడేది మాత్రం మెయిన్ హాల్ అన్నమాట. సో అటువైపే వెళ్తాం మనము.
మునిపే ఈ రోజే ఆ నరక కోపంలో నుండి బయటపడటానికి యేసయ్య పేరు పెట్టి ప్రార్థన చేయ. యేసయ్యా, మరింత బిగ్గరగా యేసయ్యా, నన్ను క్షమించు, నేను చేసిన ప్రతి పాపాన్ని మన్నించయ్యా, నీ హృదయాన్ని నాకు దయచేయ్యా, నీ బిడ్డగా నన్ను అంగీకరించయ్యా, ఇది మొదలుకొని నేను నీ బిడ్డగా జీవిస్తానయ్యా. అయ్యా, అరికాలు మొదలుకొని లోకానికి పంచాలి, అట్టి కృప దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థన దేవుడు.